నమస్తే అండి. ఇక్కడ మన కోళ్ళు తింటుంది ములకాకండి. ఈ విధంగా ములకాకిని రెమ్మలు తీసుకొచ్చి ఈ విధంగా ఏలాడ కట్టుకోవడం వల్ల కోళ్ళు అనేవి ఆకులను తింటూ అలవాటు పడుతూ ఉంటాయండి. ఎప్పుడైనా సరే కోళ్ళు ఎక్కువ ఏలాడ కట్టినట్టుని పీక్కు తినడానికి ఇష్టపడుతూ ఉంటాయి. అందువల్ల కొంత ఎత్తులో మనం ములకాకుల్ని ఈ విధంగా కట్టుకోవడం వల్ల కోళ్ళు ఆకులు ఏరుకు తింటూ అలవాటు అవుతూ ఉంటాయండి. ఫస్ట్ మనం అలవాటు చేసుకుంటే ములకాకు చాలా ఇష్టంగా తింటాయి. అలాగే మంచి పోషకాలు కూడా. మనం మేతలో పెట్టిన దానికంటే కూడా ఈ విధంగా ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉంటాయండి. పీక్కు తినడానికి కొద్దిగా ఎత్తులో కట్టుకోవడం వల్ల దాని నుంచి లాక్కుని తింటూ ఉంటాయి. అలవాటు అయితే మేతలో కూడా పెట్టేసుకోవచ్చు. ముందు స్టార్టింగ్లో ఈ విధంగా కట్టుకోవడం వల్ల చూడండి ములకాకుని ఎలా తింటున్నాయో. మేతలతో పాటు ములకాకు ఇచ్చుకోవచ్చండి. ఈ విధంగా ఎలాడి కట్టడం కూడా పిల్లల కోళ్ళు కూడా పిల్లలకి పెడతా ఉంటాయండి ఈ విధంగా కట్టుకోవడం వల్ల.